హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో చిల్లీ chicken చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా అస్సలు వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక 2 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపటలాడుతుండగా దీంట్లో పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ 1 కప్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో chicken వేసుకుందాం. chicken ఇలా బాగా వాష్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా chicken వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్లోని వాటర్ అంతా బయటికి రావాలంటే దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఈ చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. chicken ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon masala powder add చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. chicken మనకు ఉడికినట్టు ఎలా తెలుస్తుందంటే చికెన్ని ఇలా పీసు మెత్తగా విడిపోతుందంటే chicken అనేది మనకి కుక్ అయిపోయినట్లే అండి. ఈ విధంగా అవుతుండగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే చిల్లీ chicken రెడీ అయిపోయినట్లే. ఇది రైస్లోకి, రోటీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి వెళ్తుందండి. Please subscribe to my channel. Thank you. Thanks for watching.